Pura Local.
నమస్తే, welcome to Pura Local. BRS party ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై స్పీకర్ ప్రసాద్ కుమార్ జారీ చేసిన నోటీసుల నేపథ్యంలో ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో కీలక సమావేశం జరిగింది. నోటీసులు అందుకున్న 10 మంది ఎమ్మెల్యేలలో కడియం శ్రీహరి జ్వరం కారణంగా గైర్హాజరయ్యారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా ఈ భేటీకి హాజరయ్యారు. ఆయన పలుమార్లు తాను పార్టీ మారలేదని ఇప్పటికే ప్రకటించారు. TPCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti Vikramarka, శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, న్యాయ నిపుణులు కూడా పాల్గొన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, స్పీకర్ ప్రసాద్ కుమార్ జారీ చేసిన నోటీసులు, ఎమ్మెల్యేలు ఇచ్చిన వివరణలపై న్యాయ నిపుణులతో సమీక్ష చేపట్టారు. ఇప్పటి వరకు వివరణ ఇచ్చిన ఎమ్మెల్యేలు తాము పార్టీ మార్చలేదని, నియోజకవర్గ అభివృద్ధి నిమిత్తం ముఖ్యమంత్రిని కలిసినట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి వద్ద ఇప్పటి వరకు 100 మందికి పైగా ఇతర ఎమ్మెల్యేలు అభివృద్ధి నిధుల కోసం కలిశారని వివరించారు. అనర్హత కేసు విచారణకు ఎలా ఎదుర్కోవాలన్న దానిపై న్యాయ నిపుణులు ఎమ్మెల్యేలతో వివరణ ఇచ్చారు. అయితే భేటీలో సీఎం ఎక్కువగా ఎమ్మెల్యేల నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. ఆయా నియోజకవర్గాల్లో పెండింగ్లో ఉన్న పనులు, తక్షణం పూర్తి చేయాల్సిన కార్యక్రమాలపై సమాచారం సేకరించారు. వాటికి తక్షణమే నిధులు కేటాయిస్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేల సమస్యలు, సాధక బాధకాలను నేరుగా అడిగి తెలుసుకుని పరిష్కారానికి సహకరిస్తానని స్పష్టం చేశారు. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local, your choice for local voice.